నువ్వా గెట్ అవుట్ ఏంటి కమీన్ గెట్ అవుట్ రెండు నువ్వే చెప్పేస్తావా అది ఇద్దరు చెప్పాలి అసలు నేను ఎవడరమ్మన్నారా మేమే డొనేషన్ కోసం రాలేదు ఇంటర్వ్యూకి రమ్మంటే వచ్చాం ఎవడా ఈ నువ్వే చంపేస్తాను నీ మొహం నాకు చూపించాలి చెప్పాలరా నీ మొఖం నన్ను చూడద్ది లేదుగా ఇంకేటా మావాన్ చేసు నార్మయి ఎవడరా నీకు మావా నా దగ్గర ఉద్యోగం చేస్తానని చెప్పి వాడు ఎవడో గన్నయ్య గారి ఉద్యోగం ఇస్తానంటే వాడి దగ్గర వెళ్ళిపోతావా రాస్కెల్ ఆ నేను ఉద్యోగం తీసాడు ఎందుకు తీసాడు నిద్రపోతున్నానని నిద్రపోతుంటే ఉద్యోగం తీసేస్తారా ఆ టైంలో నేను కారు నడుపుతున్నా నువ్వు నిద్రపోతూ కారు నడుపుతా ఉన్న విషయం వాడికి అంత లేట్గా తెలిసిందా ఆడికక్క తెలిసింది నేను చెట్టు గుద్దిన తర్వాత తెలియదు ఒరే నువ్వు ఇంత వెధవ్ అని తెలిసిన తర్వాత ఏ వెధవ్ నీకు ఉద్యోగం ఇస్తాడు రా అందుకే కదా నీ దగ్గరకు వచ్చాను నీకు నా తెలివితే అట్ల మీద డౌట్ అంటే ఇంటర్వ్యూ చేసుకో ఏంటి ఛాలెంజా యా ఒరే ఐ పుట్ డిఫికల్ట్ ఓకే ఇఫ్ యూ యూ కెన్ గివ్ ఆన్సర్ అపాయింట్ కోడి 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 ముందా ముందా గుడ్డు ముందు ఎలా ముందుకు అనకాలం కదా థాంక్స్ మావా నాకు ఏంటి ఉద్యోగం వచ్చినట్టు నువ్వే డిసైడ్ అయిపోయావా వాట్ ఈస్ దట్ టీ సర్ యూ యుంటెడ్ మి టు టేక్ టీ సర్ హౌ టైమ్స్ మస్పెండింగ్ యూ ఆన్ స్పాట్ అవుట్ సార్ మామయ్య నేను సడన్ గా ఉద్యోగం తీస్తారు ఎప్పుడు టీలో పెడతా హలో ఇస్ బ్రహ్మాజీ సర్ Ask him to come later. It's not he, sir. She. Oh, you mean lady? Yes, sir. Send her at once. Sure, sir. Thank you. May I come in, sir? Come in. Thank you. Wow. <laughs> Good morning, sir.

మీది ఎక్సర్సైజ్ బాడీ కదా ఓ ఎలా చెప్పగలిగారు షేప్ చూస్తే అలా అనిపించింది బై ద వే స్కైలైన్ రోడ్ లో ఫేమస్ జిమ్ సెంటర్ నాదే మీరు ఇంకా ఎక్సర్సైజ్ చేస్తూనే ఉన్నారా మానేశాను ఇంట్రెస్ట్ లేక చెయ్యలేక నోను ఎక్సర్సైజ్ చేస్తూ చేస్తూ ఆపేస్తే బాడీ లూస్ అవుతుంది వీలైనప్పుడు మా జిమ్కి రండి ఇది నా విజిటింగ్ కార్డు వస్తారా చెప్పకుండానే వద్దాం అనుకున్నాను కలుద్దాం టిఫిన్ రెడీ మాయా టిఫిన్ రెడీ ఎందుకంత కట్టి కరుస్తావు మరి ఊపిరి అయిపోయినట్టు ఇలా బీజిపోతారా నిజంగానే ఊపిరి రాగిపోయింది రా అయిపోయి అయితే మన వాళ్ళందరిని సరిపిలిద్దామా ఆ వాళ్ళందరికీ నేను చూసినట్టు ఉంటదే చూసరిగా నీకు వాళ్ళని చూసినట్టు ఉంటదే ఊపి రాగిపోవటం అంటే నిజంగా ఊపి రాగిపోవటం కాదురా మారే నేను నలభై ఏళ్ళు అమ్మాయి అని చూసి రావు నలభై ఏళ్ళు అమ్మాయ అవున్లే నీ ఏజోలకి ఏజోల్ అమ్మాయిలోనే అంటారు ఇంతకాయ ఎవర అంటే ఆ అదే ఎవరు అమ్మాయి ఏం రా పొద్దు పొద్దు ఈ అడ్రస్ కూడా అయిపోయి ఇప్పుడే చచ్చిపోయిందా పోవటం అంటే చచ్చిపోవటం కాదురా మరి మనిషి పోతూ నా మనసును కూడా తీసుకెళ్ళింది చా హార్ట్ అటాక్ వచ్చే రోజులలో ఆర్ట్లో అవసరం ఉంటావా ఏ ప్లీజ్ తర్వాత చుద్ది కానీ ఇడ్లీ చల్లకపోతే వాసన చులుపు తినేవా అబ్బా ఇడ్లీ తెల్లగా ఉన్నాయి నేనే తెల్లగా గా లైట్గా బట్టసోడేసాయి మామయ్య ఇక్కడ అందరూ కండలు పెంచి దుక్కల్లా ఉన్నారు అడ్రస్ తేడా వస్తే దుక్కలు తీసేస్తారు సేమ్ అడ్రస్ సేమ్ ఐ ఐఎమ్ వెరీ షూర్ హాయ్ బ్రహ్మాజీ హాయ్ ఆంటీ మీరు ఇక్కడ పని చేస్తున్నారా నేను పని చేయడం ఏంటి నాన్ ఇది నా జిమ్మే బ్రహ్మాజీ ఇతను మీకు తెలుసా నా దగ్గర పని చేస్తాడు మంచి కుర్రాడు నా మేనల్లుడు ఆవిడ మంచి చూడాలని కానీ రిలేషన్ గుర్తొచ్చిందా అవును సునీల్ నువ్వేంటి ఇలా వచ్చావు ఆ ఎవరో అమ్మాయి మా మామకి విజిటింగ్ కార్డు ఇచ్చిందంట ఆ అమ్మాయిని ఒకసారి స్టడీ చేద్దాం పదరా అంటే నేను ఇలా వచ్చాము ఆఫీస్ మ్యాటర్స్ ఇక్కడ అవసరమా ఓ మేడం ఇక్కడ ఈ ఎక్సైజ్ ఎవరు నేర్పుతారు నేనే దగ్గరుండి నేర్పిస్తాను ఈ ఐటెం చూసారా పది రోజులు చేస్తే మీ చేతులు స్టీల్ రాట్స్ లా అయిపోతాయి అవసరం లేదండి ఆల్రెడీ మా మామకి యాక్సిడెంట్ అయినప్పుడు రెండు చేతికి స్టీల్ రాట్స్ చేశారు రియాలి నేచురల్లీ ఈ సిస్టమ్ చూసారా బ్యాక్ పెయిన్ కోసం ఇది నీకు అవసరం లేదు మామ నీకు ఆల్రెడీ బ్యాక్ పెయిన్ ఉందిగా బ్యాక్ పెయిన్ అంటే బ్యాక్ పెయిన్ తగ్గడం కోసం మేడం బాడీ కష్ట తిరగాలంటే ఏ ఐటమ్స్ బెస్ట్ చికెనో మటనో ఉలవలో శనగలో నేను అడిగేది తినే ఐటమ్స్ గురించి కాదు ఓహో చేసే ఐటమ్స్ గురించి వీటిలో మీరు ఏ ఏ ఐటమ్స్ చేస్తారు ఒకటేంటి అన్ని ఐటమ్స్ చేస్తాను దగ్గరుండి నేర్పిస్తారు కదా హలో ఇస్ ఇట్ అడ్మిన్ హాస్పిటల్ డూ హ్యావ్ ట్వంటీ ఫోర్ అవర్స్ సర్వీస్ అండ్ అంబులెన్స్ ఇస్ దేర్ ఏ థ్యాంక్ యూ నీకోసమే ఐటమ్స్ ఎక్కువ కదా అవసరం వద్దులే

Ya yeah, ya. Yeah. All, All the best. Carry on. Katpaya odun yapın ya da patguna iste. Ay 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 Do it. <laughs> అస్ యు లైక్ బై బై బాబాయ్ హై హై రియల్లీ ఐ am very happy మాజిమ్లో మీర సబిలుగా చెరినందుకు నాకు చాలా ప్రౌడ్ గా ఉంది ఐ టు మీ ఎంకరేజ్మెంట్ చూస్తుంటే నాకు ఎనర్జెటిక్ గా ఉంది వెల్కమ్ అవును ఇంతవరకు మీకెందుకు పెళ్లి కాలేదు అదే ఎందుకు కాలేదు అదో పెద్ద లాంగ్ స్టోరీ నేను కాలేజీలో చదువుకునే రోజుల్లో పద్మను ప్రేమించాను ఆ సడన్ గా క్యాన్సర్ అయిపోయింది మీరు లవ్ చేసిన తర్వాతే ఆ రోజుల్లో నేను విపరీతంగా సిగరెట్లు కాల్చేవాడ్ని ఓ మీరు సిగరెట్ తాగితే ఆమెకి క్యాన్సర్ వచ్చిందా నేను కాల్చేవండి ఆవిడ పీల్చేది కొన్నాళ్ళకి నా అలా అలా దూరంగా వెళ్ళిపోయింది సార్ ఇంకా కాదు పైకి పైకా అక్కడికి కాదు చచ్చిపోయింది ఓ సార్ ఆ తర్వాత నాకు పెళ్ళెప్పి చాలా ఫీల్ అయితే ఎలా మళ్ళీ ఎవరినైనా ప్రేమించకపోయారా జీవితంలో మళ్ళీ ఎవరిని ప్రేమించకూడదు అనుకున్నాను ఏ క్యాన్సర్ వస్తుందనా నా సంగతి సరే నీకెందుకు పెళ్ళగలేదు అదో విచిత్ర కథ నేను వినకూడదా అది నేనే చెప్పకూడదు నేను పెళ్లి కాకుండానే తల్లిని కాకుండా తల్లివయ్యావా అంటే నేను తల్లిని చేసిన వాడేవాడు ఎవరో చేసేదేంటి నేనే అయ్యాను తల్లి తండ్రి లేని నా మేన కోడల్ని పెంచాల్సిన బాధ్యత నా మీద పడి నేనే తల్లి నై పెంచాను ఆ టెన్షన్ లో పెళ్లి మీద ఆశ చంపుకున్నాను అయితే ఆ అమ్మాయిని సొంత బిడ్డ కదా ఏ అప్సెట్ అయ్యారా ఇప్పుడే సెట్ అయ్యాను మన ఇద్దరి కథలకి ఓపెనింగ్ వేరేనా క్లోజింగ్ అనమాట మన ఇద్దరి కలయిక సూపర్ పాదండి నేనే ఎక్సర్సైజ్ లో దగ్గరుండి చేయిస్తాను చిచ్చి ఏ వయసులో చేయాల్సి ఎక్సర్సైజ్ అరవై ఏళ్ళు వయసు వచ్చాక గోడట్టుకుని అమ్మ నాకు వాకింగ్ చేస్తాం నీలంటాడు ఒకడు నూట తొంభై ఎనిమిది నాకు ఇంత జ్వరం చూడో బతకలేదు మావా ధర్మమీటర్ యువతలు దారిలాగా ఆగింది కాని అయినా నీ జ్వరం లేక తనకి మీటర్లే సాలవలే నా మాట నువ్వు ఏదైనా హాస్పిటల్ పోరే నాకు జ్వరం వచ్చినట్టు సరళ మేడమ్ కు తెలియకూడదు. నిల తప్పితే సీక్రెట్ గా ఆపరేషన్ చేంజ్ ఇలాంటి జ్వరాలు కూడా సీక్రెట్ లు మెయింటైన్ చేయాలా? अरे इल्ला रा. ఏంటంటా? బాత్ రూమ్ కి వెళ్ళాలి రా. ఎలా హాన వల్ గదా. నిన్నెళ్ళమన్నలేదు రా బాబు. ఇల్లార్తి సుర. చిచి. పశువుల హాస్పిటల్ లో కాంపౌండర్ బదు కొంచెం హ్యాపీగా గా ఉంటది. ఛా. ఈ తడుగులు లేడి యాభై కేజీలు లేతతంటా. హాయ్ చెబజ్జీ. హలో నువ్వు లెక్క బాబు నువ్వు లేగితే నేనే పడుకోబెట్టాలి. ఏమైంది?

గురించి అంత కేర్లెస్ గా ఉండకూడదు నేను వెళ్ళి నా ఫ్యామిలీ డాక్టర్ ని పంపిస్తా అక్కర్లేదా మీరు గంట పక్కన కూర్చుంటే మొత్తం సెట్ అయిపోతాయి చేతనైతే సెట్ చేయి స్ప్లిట్ చేయొద్దు ప్లీజ్ అంకుల్ సిక్స్టీన్త్ మా అక్క మ్యారేజ్ తప్పకుండా రావాలి తప్పకుండా వస్తానమ్మా ఏంటిది విస్టింగ్ కార్డ్ వెడ్డింగ్ కార్డ్ అనుకోండి అలాగే అమ్మా జాగ్రత్తమ్మా రోడ్డు మీద నడిచేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి వెనక ముందు కింద పైన చూసుకుని నడవాలి ఈ రోజుల్లో ట్రాఫిక్ ఎంత విపరీతంగా ఉంది నేను చూడు రోడ్డు మీద నడిచేటప్పుడు అడుగు ముందుకు వేయాలంటే పది సార్లు వెనక ముందు ఆలోచించుకుని మరి వేస్తాను ఆ ఏమో నాకేం తెలుసు ఎటు పోయాడు అరే సునీల్ నువ్వు నాకు హెల్ప్ చేసి పెట్టాలరా సరళం ప్రేమిస్తున్నట్టు చెప్పాలిరా ఎందుకు చెప్పాలా నేను ప్రేమిస్తా కదా నువ్వు ప్రేమిస్తున్నట్టు కాదురా నేను ప్రేమిస్తున్నట్టు తనకు చెప్పి మా ఇద్దరి మధ్య కనెక్షన్ కలపాలి నిజమా ఆ ఎంత డబ్బు కావాల్సిన ఇస్తాను జన్మ ఇప్పుడు దాకా సర్వర్ గా స్వేపర్ గా వెయిటర్ గా బట్లర్ గా అన్ని రకాలుగానే వాడేసావు ఫైనల్ గా బోకర్ గా కూడా వాడేద్దాం ఉంటే సైడ్ అయ్యామన్నమాట అదురా సునీల్ హాయ్ బ్రహ్మాజీ గుడ్ మార్నింగ్ హాయ్ సరు వాట్ ఇస్ లేట్ జస్ట్ షాపింగ్ చాలా కష్టపడి వెతికితే కానీ దొరకలేదు రాఖీ చూ బాబు ఎంత సౌండ్ వచ్చిందండి మామ కష్టాలు వచ్చినప్పుడు మనిషి ధైర్యంగా పారిపోవాలదా ఏమైంది ఆ టైం రివర్స్ అయ్యింది రాఖీ రాయిలా తేలింది నిజమే సునీల్ ఇన్నాళ్ళు నాకు బ్రదర్ లేడని బాధపడ్డాను అయినా ఇప్పుడు నాకు మంచి మనిషి దొరికాడు అందుకే రాఖీ కట్టాలని వచ్చాను ఇంకొకసారి ఆలోచించండి వాట్ బ్రహ్మాజీ వాట్ సునీల్ ఇష్టాలి నాకు అసలు ఏం అర్థం కావట్లేదు అంత బ్లర్ అయ్యో నేను రాఖీ కట్టితే నేను వచ్చిన పని అయిపోతుంది కదా నేను బాత్రూమ్ కి ఆగండి కట్టిన తర్వాత వెళ్ళొచ్చు కట్టిన తర్వాత నేను వెళ్ళలేను నేనే తీసుకెళ్ళను జస్ట్ 1 మినిట్ చెయ్యి ఇలా సారీ మామా ఆహా ఆయన చెయ్యి కాదు నీ చెయ్యి చూపించు నీకు అక్కరా అవును సునీల్ నువ్వు పరిచయం అయ్యాక నాకు తమ్ముడు లేని లోటే తెలియడం లేదు థ్యాంక్స్ అక్కా బావా నువ్వు నాకు అమ్మయ్యా నీకు రాఖీ కట్టితే నా ప్రాణానికి హాయిగా ఉంది నీకేంటి ఇక్కడ ఇంకో ప్రాణానికి ఇంకా హాయిగా ఉంది చెప్పక్కా నీ తమ్ముడు నీకోసం ఏం చేయాలి తమ్ముడు ఉమ్ ఈ వయసులో నాకు తోడు కావాలనిపించింది అయినా నా మనసుకు నచ్చిన మనిషికి ఆ మాట చెప్పలేకపోతున్నాను. నాది కూడా సేమ్ ఫీలింగ్. చా ఆయన ఎదురుపడ్డప్పుడు ధైర్యంగా చెప్పాలనిపిస్తుంది. ఆహ్ చీకూరుతుందో సిగ్గుపడుతుందో అన్న డైలమా పడుతుంది. ఆయన ఎలా ఫీల్ నాకు టెన్షన్గా ఉంది. ఎలా చెప్పును? దసరా మధ్యలో మీరు మీరు ఇప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉంది మావా బళ్ళు కొంచెం లేట్ అయినా ఒకే ప్లాట్ఫామ్ మీదకి వచ్చి ఆగినాయి రేపు మీ ఇద్దరికి పెళ్ళై పిల్లలు పుట్టి ఆమమ్మా తాతయ్య అది మమ్మల్ని పిలుస్తా ఉంటే వినాలని నాశగా ఉంది చటా అమ్మమ్మ పెట్టరా అయినా లవర్స్ మధ్య నువ్వు ఎందుకురా నువ్వు వెళ్ళి మా పెళ్లి పిల్లలు చూసుకోబెడు ఓకే తొందరగా వచ్చేయండి లేట్ అయితే ఫస్ట్ నేటి పనికిరాదు బెడ్ రెస్ట్గా Baeca! <síntico>